సో హార్ట్కి సంబంధించిన నొప్పిని, గుండెకి సంబంధించిన నొప్పిని యాంజైనా అంటాం. యాంజైనా అంటే ఏంటి అంటే, మనము నడుస్తున్నప్పుడు కానీ, ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ న్యూ ఆన్సెట్ పెయిన్. అంటే ఇంతకుముందు లేదు, అదే పనిని కంఫర్టబుల్గా చేసుకునేవారు, కానీ అదే పనిని ఇప్పుడు చేస్తుంటే కొత్తగా నొప్పి వస్తుంది. నొప్పి ఎలా ఉంటుంది? ఛాతి మీద బరువు పెట్టినట్టు కానీ, బాగా severe pain, deep pain or pain వీపుకి కానీ, జాలైన్కి కానీ, మెడకి కానీ, షోల్డర్కి కానీ, బొడ్డుకి. సో జాలైన్ నుంచి బొడ్డు వరకు ఎక్కడి వరకైనా రావచ్చు. అంటే గుండె నొప్పి అంటే ఎడం పక్కనే రావాలని లేదు. సో నిన్నటి వరకు ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు అదే అమౌంట్ ఆఫ్ యాక్టివిటీకి ఆర్ కొండ ఎక్కుతున్నప్పుడు కానీ, మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ ఇబ్బంది పెరుగుతూ ఉంటుంది. దాన్ని యాంజైనా అంటాం. So new onset pain that can radiate from jaw line to umbilicus, anywhere between jaw line to umbilicus. And most of the times దీంతో పాటు, నొప్పితో పాటు ఆయాసం కానీ, బాగా చెమటలు పట్టడం కానీ, గుండె దడ, కళ్ళు తిరగడం, ఈజీగా అలసిపోవడం, ఇవి మిగతా సిమ్టమ్స్ కొరనరీ ఆర్టరీ డిసీజ్కి.